ఇక పదండి అమ్మాయి గారు, మనం వెళ్ళిపోదాం. వెళ్ళండి, ఇంకేం చూస్తున్నారు? ఇక మీ మీద ఎప్పటికీ కోపం ఇలాగే ఉంటుంది, ఇంకెప్పుడు కూడా ఇక్కడికి రాకండి అని సూర్యప్రతాప్ చెప్పగానే ఇక కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. మరోవైపు మాత్రం శ్వేత గౌతమ్ని మీట్ అవుతుంది. గౌతమ్, నువ్వు రూపను ప్రేమించావు, ఆమ్ I right? అవును శ్వేత, కానీ ఇదంతా వాడి వల్లే అని అనగానే, వాడు అని అనడంలో తప్పేమీ లేదులే, ఒక అమ్మాయికి కడుపు చేశాడు. ఆ రాజుగారిని చూస్తుంటే నా కొళ్ళు మండుతుంది శ్వేత. నేను రూపను ఎంత ప్రేమించానంటే తనని తప్ప మరెవరిని కూడా పెళ్లి చేసుకోకూడదని ఫిక్స్ అయిపోయాను, అంతలా ప్రేమించాను. కానీ రూప మాత్రం ఇలా చేస్తుందని అనుకోలేదు. అసలు ఆ రూప కడుపులో ఆ రాజు ప్రతిరూపం పెరుగుతుందని తెలిస్తేనే ఒళ్ళంతా కంపరంగా ఉంది. అసలు నేనేం చేయాలో కూడా నాకేం అర్థం కావట్లేదు. గౌతమ్, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. ఆ రూప వల్లే నా పెళ్ళి ఆగిపోయింది. అసలు దీనంతటికీ కారణం రాజు రూపలే. నా వరకు చూస్తే రూపనే కారణమవుతుంది, ఇక నీ వరకు చూస్తే ఆ రాజునే కారణమవుతాడు. కాబట్టి ఒకరికొకరు వాళ్ళపై కోపాలున్నాయి కాబట్టి మనమిద్దరం ఒకటే, వాళ్ళను విడగొట్టాలి. ఇదేదో మనం పెళ్ళికి ముందే ఈ విధంగా మీట్ అయితే ఖచ్చితంగా అలాంటి ఇష్యూ రాకుండా ఉండేదేమో. అవును శ్వేత గారు, కానీ బ్యాడ్ లక్, ఇదంతా జరిగిపోయినాక మనం మీట్ అవ్వాల్సి వచ్చింది. ఇకపైన మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళిద్దరిని విడగొట్టాలి. కానీ వాళ్ళిద్దరిని విడగొట్టాలంటే నాకు నువ్వు ఒక హెల్ప్ చేసి పెట్టాలి. ఏంటి శ్వేత గారు, ఏం చేయాలో చెప్పండి. నేను ఎలాగైనా ఆ కంపెనీలో అడుగు పెట్టాలి. ఎందుకంటే రాజుకు దగ్గరగా ఉంటేనే కదా నేను రూపను దూరం చేయగలను. నాకు రాజు కావాలి, నీకు రూప కావాలి. అవును, మరి ఎలా, ఏం చేస్తే నేను ఆఫీస్లో అడుగు పెడతాను? ఎలాగో నాకు ఫిఫ్టీ పర్సెంట్ అందులో కంపెనీలో షేర్ ఉంది కాబట్టి సగం ఫిఫ్టీ పర్సెంట్ నీకు ఇస్తాను. ఓ గౌతమ్, నిజంగా గుడ్ ఐడియా, చాలా బాగుంది. వెంటనే నాకు రేపటిలోగా నేను ఆఫీస్లో అడుగు పెట్టాలి. సరే, నేను చూసుకుంటాను శ్వేత గారు. సరే గౌతమ్, రేపు కంపెనీలో మీట్ అవుదాం, ఓకేనా? ఓకే శ్వేత గారు అని విధంగా అనగానే వెంటనే అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటాడు.
ఏంటమ్మా అవన్నీ ఇలా తీసుకొని వచ్చావేంటి? ఏంట్రా నువ్వేం మాట్లాడుతున్నావు? ఇవన్నీ నా మనవరాలి కోసం. పచ్చడి తింటుంది, ఆ తర్వాత మామిడికాయలు తింటుంది, పుల్ల పుల్లగా ఈ టైంలో తినాలని అనిపిస్తుంది అని విధంగా పైడి తల్లి అంటూ ఉంటే, నా కోడలు కడుపుతో లేదమ్మా, ఈ విషయం తెలిస్తే నువ్వెంతమో నాకు అర్థమవుతుంది. కానీ అతి త్వరలో నా కోడలు కడుపుతో ఉంటే ఆ ప్రేమ నిజంగా పొందాలని నేను కోరుకుంటున్నాను అని మనసులో అప్పలనాయుడు అనుకుంటూ అలానే చూస్తూ ఉంటాడు. అవును, నా మనవరాలు ఇక్కడ కనిపించట్లేదు, భోజనానికి పిలువరా ఏరా అయ్యా అని అప్పలనాయుడు పిలవగానే, ఆ వస్తున్నాను నాన్న, పదండి అమ్మాయి గారు అని అంటూ వెంటనే ఇద్దరు కలిసి క్రిందికి వస్తూ ఉంటారు. ఏంటమ్మాయి గారు అటు వెళ్తున్నారు? ఇదిగో ఇక్కడ కూర్చోండి అమ్మాయి గారు అని రాజు అనగానే వెంటనే సూర్యప్రతాప్ కూర్చోవడాన్ని గుర్తు చేసుకొని రూప అలానే చూస్తూ ఉంటుంది. ఏంటమ్మాయి గారు అలానే చూస్తున్నారు, రండి అమ్మాయి గారు అని అంటూ వెంటనే తీసుకుని వచ్చి చైర్పై రాజు కూర్చోబెడతాడు. ఏంటమ్మా నువ్వు అలా చూస్తున్నావేంటి? ఇదిగో ఇక్కడ పచ్చడి ఉంది, పచ్చడి తిన్న తర్వాత కావలసిన కూర వేసుకొని ఈ మామిడికాయ ముక్కలు తిను, పుల్ల పుల్లగా మంచిగా అనిపిస్తుంది అని పైడి తల్లి అంటూ ఉంటే, ఏంటి ముత్యాలు అట్లా చూస్తున్నావు, అసలే కోడలు పిల్ల ప్రెగ్నెంట్తో ఉంది, నువ్వు చెప్పాలి కదా అని పైడి తల్లి అంటూ ఉంటే కోపంగా అలానే చూస్తూ ఉంటుంది. ఏంట్రా అయినా కడుపుతో ఉన్న వాళ్ళు తినడానికి కాస్త సంశయిస్తారు, నువ్వు తినిపిస్తే బాగా తింటారు. అప్పుడు వెంటనే రాజు రూపకి తినిపిస్తూ ఉంటే ముత్యాలు కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటే ముత్యాలు అట్లా తింటున్నావంటి, కొంచెం కొంచెం పెట్టుకొని తినబుద్ధి కావట్లేదా ఏంటి, ముద్ద ఎక్కట్లేదు అని అంటూ వెంటనే లేచి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే రూప చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటుంది. దాని కోపం తెలుసు కదమ్మా, నువ్వు తినమ్మా తిను అని విధంగా అనగానే వెంటనే రాజు అలా తినిపిస్తూ ఉంటే రూప తింటూ ఉంటుంది. ఇక మరోవైపు గౌతమ్ ఫోన్ చేస్తాడు. రేపు అర్జెంటుగా మీటింగ్ హాల్ ఏర్పాటు చేయి. ఎందుకు చెప్తాను అని విధంగా అంటూ గౌతమ్ కాల్ని కట్ చేస్తాడు. తినే టైంలో ఈ ఫోన్స్ ఏంట్రా అని అంటూ ఉంటుంది. శ్వేత చెప్పేశాను, ఇక నో ప్రాబ్లం. సరే గౌతమ్ అని విధంగా అంటూ అక్కడి నుండి బయలుదేరతారు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం రేణుక నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. రేణుక వచ్చేసావా? ఈరోజు నీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను అనుకో. ఏంటి గౌతమ్? నేను శ్వేతను మీట్ అయ్యాను. అవునా, ఏమైంది? సరేలే, ఇప్పుడు కాన్ఫరెన్స్ కాల్కి వెళ్ళాలి. ఏంటి, ఏమైనా చేయబోతున్నావా? అవును, చూపించబోతున్నాను. చెప్పడంలో కాదు, చూస్తేనే కదా అసలు థ్రిల్ ఉంటుంది. పద అని ఏంటో రేణుకను తీసుకొని వెళ్తూ ఉంటాడు.
మరోవైపు మాత్రం రాజు ఎంతో సంతోషంగా రూపని కంపెనీలోకి తీసుకుని వస్తూ ఉంటే అదంతా చూసిన గౌతమ్ మండిపడిపోతూ ఉంటాడు. చూసావా రేణుక ఎంత సంతోషంగా ఉన్నారో, ఆ సంతోషం మాత్రం ఉండడానికి వీల్లేదు అని అంటూ ఉంటే రాజు వచ్చేసావా, త్వరగా కాన్ఫరెన్స్ హాల్లోకి వెళ్ళి ఉండు, నీతో నేను మాట్లాడాలి. సరే అని విధంగా అంటూ పదండి అమ్మాయి గారు అని అంటూ లోపలికి వెళ్తూ ఉంటారు. మరోవైపు మాత్రం అమ్మ నిజంగా చాలా సంతోషంగా ఉంది, పెళ్లి క్యాన్సిల్ అయింది, అందరి ముందు మీరే భార్య అని అందరికీ తెలిసిపోయింది అని మురుగన్ అంటూ ఉంటే రూప కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. నా షేర్స్ ఫిఫ్టీ పర్సెంట్ అన్న విషయం మీకు తెలిసిందే, ఇందులో కూడా ఫిఫ్టీ పర్సెంట్ని నేను ఒకరికి అమ్ముకున్నాను. ఏంటి అమ్ముకున్నావా? నాకు అమ్మితే సరిపోవు కదా, నేను రెండింతలు ఎక్కువ డబ్బు మొత్తాదులో చెల్లించేవాణ్ణి అని రాజు అంటూ ఉంటే రూప షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నిన్ను ఓడించడానికి నేను ఒకరికి అమ్ముకున్నాను, కావాలని అమ్ముకోలేదు రాజు, నన్ను ఓడించడానికా? ఓడించేవారు ఎవరున్నారు పార్ట్నర్ అని అనగానే శ్వేత అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇద్దరు ఒక్కసారిగా చూస్తూ ఉంటారు. అర్థమైంది కదా, ఇకపై తనే పార్ట్నర్, అర్థమవుతుందా అని ఈ విధంగా అనగానే ఏంటి తన శ్వేత? హ్మ్, అవును ఇప్పుడు పార్ట్నర్స్ మీ, లైఫ్ పార్ట్నర్స్ మీ ఎలాగో కాలేదు కదా రాజు, అందుకే. కానీ ఎలాగో పార్ట్నర్ని అయ్యాను కాబట్టి మీతో ఒక విషయం మాట్లాడాలని అనుకుంటున్నాను. రూపని ఆఫీస్ నుండి తీసేస్తే మంచిది. ఏంటి అమ్మాయి గారిని తీసేయడమా? అవును, ఎలాగో క్యారింగ్ కదా కాబట్టి రెస్ట్ అవసరం కాబట్టి ఈ టైంలో ఆఫీస్లో ఉండకూడదు. Mind your own words. అయినా ఒకరిని తీసేయడ తీసేయడం అనేది నీ చేతుల్లో లేదు. అయినా ఒక ఆడపిల్ల బాగు కోసమే చెప్తున్నాను అంతే కదా రూపా, నువ్వు రెస్ట్ తీసుకుంటే మంచిది, నీకు నీ కడుపులో ఉన్న బిడ్డకి. అయితే ఇప్పుడే తీసేస్తున్నాను రాజు. ఏంటి రాజు, నాకు ఇప్పుడు రెస్ట్ అవసరం లేదు, నేను డిజైన్స్ చేసేవి చాలా ఉన్నాయి. ఇప్పుడు నేను మానేయడం అంటే అమ్మాయి గారు మీరు పార్ట్నర్గా ఉంటున్నారు అని ఈ విధంగా అనగానే ఒక్కసారిగా గౌతమ్, శ్వేత, రేణుక షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంతలో మురుగన్కి ఫోన్ కాల్ వస్తుంది. ఆ బాస్ వస్తున్నారా? సార్ బాస్ వస్తున్నారంట. ఎవరు రాజు? నేను ఈ స్థాయిలో ఉండడానికి కారణం బాసే కారణం అని అనగా.